నాలుగు సంవత్సరాల క్రితం నాలుగు లేబర్ కోడ్ల బిల్లును పార్లమెంటులో ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. ఈ బిల్లును వ్యతిరేకించాల్సినటువంటి పార్టీలు రాష్ట్రంలో వైసీపీ, జనసేన, టీడీపీ పార్టీలన్నీ కూడా ఈ బిల్లుకు మద్దతు తెలిపాయి. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటో తేదీన ఈ లేబర్ కోడ్లు అమల్లోకి తీసుకున్న తీసుకొస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటన చేసింది. లేబర్ కోడ్లు అమలవుతే కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నీ కూడా నిర్వీర్యమైపోయి కార్మికులకు భద్రత, రక్షణ లేకుండా పోతుంది. కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఫిబ్రవరి పన్నెండో తేదీన యావత్ భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, ఉద్యోగులు, కష్టజీవులు, రైతులు అందరూ కూడా ఈ సమ్మెను చేపడుతున్నారు. పన్నెండో తేదీ జరిగే సమ్మెలో కార్మిక వర్గం అంతా కూడా పాల్గొని ప్రభుత్వం మెడలు వంచి ఈ సమ్మెను జయప్రదం చేయాలని సిఐటి యూనియన్గా పిలుపునిస్తున్నాం.
భారతి, తిరుపతి జిల్లా ఐఎఫ్టియు అధ్యక్షురాలు. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెలో కార్మికులందరూ, దేశవ్యాప్తంగా కార్మికులందరూ ఈ సమ్మెను జయప్రదం చేయాలనేసి, అదేవిధంగా నాలుగు లేబర్ లేబర్ కోడ్లను రద్దు చేసి రద్దు చేసే దిశ ఇంతే వరకు కూడా అందరూ ఈ సమ్మెను విజయవంతం చేయాలని అనేసి కోరుకుంటున్నాం. ఈ ఇరవై ముప్పై ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకురావడం చాలా దారుణం. ఈ నాలుగు లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు కూడా ఈ సమ్మెని కొనసాగించి రేపు పన్నెండో తారీఖు సమ్మె సమ్మె కాకుండా లేబర్ కోడ్లు రద్దయ్యే వరకు కూడా వీటి మీద ప్రతిన పూనుతామని అనేసి కోరుకో చేస్తూ ఈరోజు సిఐ ఏఐటిసి ఆఫీస్లో పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుంది.